హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన పెసరపప్పు కిచిడి చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో మనం ఇంకా వెజిటేబుల్స్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ వేసుకొని ఇలా చేసుకొని పెరుగు చట్నీ అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు దీంట్లో కర్రీ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కర్రీ ఏం చేయలేదు, ఓన్లీ పెరుగు చట్నీ ఇట్లా పెసరపప్పు కిచిడి చేశాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి పెసరపప్పుతో ఇలా కిచిడి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియోలో చూసేయండి, మరి నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, ఇలాగ పాత్రలో అయినా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలాగ స్టవ్ వెలిగించుకొని ఒక ఇలా పాత్ర పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, మసాలా చెక్క, లవంగాలు 2 ఇట్లా వేసుకోవాలి. మసాలా చెక్క కూడా కొద్దిగా వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం లైట్గా వేగనివ్వండి. కొంచెం లైట్గా ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఒక 3 పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో ఇంకొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త బాగా వేగనివ్వండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియను ఇవి వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనము అల్లం పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా కాస్త వేగనివ్వండి. ఇప్పుడు ఆ పచ్చి వాసన పోయిందాక అల్లం అనేది తర్వాత మనము ఒక 2 చిన్న మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా కల్లుప్పు వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఇందులో మనము కొంచెం టమోటా లైట్గా మెత్తబడితే చాలు. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. వెజిటేబుల్స్ అంటే ఏమి లేవు, బీన్స్ ఒకటి, ఆలు, అలాగే క్యారెట్ రెండు కానీ అట్లా వేసుకోవాలి. నేను ఇలాగ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాగా వేసుకున్నాను. ఇంకా మీరు కావాలనుకుంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు, అలాగే ఇంకా క్యాలీఫ్లవరు, ఇంకా ఏమైనా కూరగాయలు ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఆలు, ఒక క్యారెట్, ఒక 4-5 బీన్స్ అయితే కట్ చేసి వేసాను. మరీ ఎక్కువగా వేస్తే బాగుండదు, మాకు నచ్చదు ఎక్కువగా వెజిటేబుల్స్ ఉంటే. తక్కువ వెజిటేబుల్స్ ఉంటే వేసుకుని చేసుకుంటాం ఇలాగా. మీరు కావాలి ఎక్కువ వెజిటేబుల్స్ కావాలి తినేవాళ్ళు ఉంటే వేసుకోండి. ఇంకా మా పిల్లలకి అంటే ఎక్కువ నచ్చదు వెజిటేబుల్స్ ఇవన్నీ వేస్తే, అందుకనేసి ఒక్కొక్కటి వేసాను. కానీ బీన్స్ ఒక 4-5 ఇలాగా, పొటాటో ఒకటి, క్యారెట్ ఒకటి ఇలా వేసాను. ఇంకా పచ్చి బఠానీ ఉంటే కూడా వేసుకోండి మీరు. ఇవి వెజిటేబుల్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని, అలాగే కొద్దిగా కొద్దిగా కారం వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆ మసాలా అనేది మన వెజిటేబుల్స్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ మసాలా వెజిటేబుల్కి బాగా పట్టాలి. అప్పుడు బాగా కలుపుకొని ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టేసుకొని, ఇక్కడ రైస్ నేను ముందుగానే నానబెట్టుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత నానబెట్టుకోవాలి రైస్. ఇక్కడ రైస్ నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ పైన పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 1 అవర్ దాకా, 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. ఎక్కువ నానితే బాగుంటుంది రైస్. ఇలాగా రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లాగా మనము బాగా రైస్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనము ఇక్కడ నేను 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ 4 గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో పైన కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు మీరు కొంచెం చూసైనా వేసుకొని అప్పుడు మనకు తెలుస్తుంది సరిపోయిందా లేదా అని. ఇక్కడ నాకు సరిపోలేదు కాబట్టి కొంచెం కల్లుప్పు వేసుకున్నాను.
ఇక్కడ కొంచెం మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం రైస్ అనేది లైట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా ఈ వాటర్ అనేటివి ఆవిరైపోయిన తర్వాత మనం ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకొని మనము రైస్ అనేది ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆ రైస్ పైన ఏదైనా బరువు లాంటి రోలు కానీ ఏదన్నా బరువు వస్తువు పెట్టుకొని ఇలాగ రైస్ అనేది ఉడికించుకోవాలి. చూసారా, రైస్ అయితే ఇలా ఉందండి, పొడి పొడిగా చాలా బాగా అయింది కదా. ఇలా ఉంటుంది రైసు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది పెసరపప్పుతో కిచిడి ఇలా చేశారంటే. ఇందులో ఇంకా మీరు ఏదైనా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఏ కర్రీ చేయలేదు, ఓన్లీ మేము పెరుగు చట్నీతోనే తింటాము. ఇదే ఫ్రెండ్స్, ఒకసారి మీరు మటుకు ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు కిచిడి చేసుకొని పెరుగు చట్నీతో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?